Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సోంపు గింజలను నమిలినా లేదంటే సోంపు గింజల నీటిని తాగినా ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకుందాం. సోంపు గింజలలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. ఏదైనా సరే మన ఆరోగ్యం మీద మనం తీసుకునే ఆహారం కీలకమైన ప్రభావాన్ని చూపుతుంది. ప్రతిరోజు అర స్పూను మోతాదులో సోంపు గింజలను తీసుకుంటే ఊహించని ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. దీనిలో ఉండే పోషకాలు మన శరీరానికి ఎన్నో రకాలుగా సహాయపడతాయి. సోంపు గింజల్లో రాగి, potassium, vitamin C, iron, zinc, selenium, manganese, calcium వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా సమృద్ధిగా ఉంటాయి. ఈ సోంపు గింజలు మనకు చాలా సులభంగా చాలా తక్కువ ధరలోనే సంవత్సరం పొడవునా లభ్యమవుతాయి. ఈ సోంపు గింజల పొడి కూడా మార్కెట్లో లభ్యమవుతుంది. మనం సోంపు గింజల మార్కెట్లో కొనుగోలు చేయవచ్చు, లేదంటే సోంపు చెట్టును మన ఇంట్లో వేసుకోవచ్చు. ఇక సోంపు గింజల్లో ప్రయోజనాల విషయానికి వచ్చేసరికి చాలా ఉన్నాయి. మనలో చాలామంది భోజనం అయ్యాక సోంపు నోట్లో వేసుకుని నములుతూ ఉంటారు. అలా చేయటం వలన తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవుతుంది. అందుకే చాలామంది అదేవిధంగా చేస్తూ ఉంటారు. సోంపు గింజలను నమలటం వలన లాలాజలంలో నైట్రేట్ శాతం పెరిగి రక్తపోటు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. అలాగే ఈ గింజలలో పొటాషియం కూడా చాలా సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో నీటిని సమతుల్యంగా ఉంచటంలో సహాయపడటమే కాకుండా రక్తపోటు నియంత్రణలో ఉంచటానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక అంతేకాకుండా మూత్ర విసర్జన సమస్యలు ఉన్నవారికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. మూత్రనాళాల్లో ఎటువంటి సమస్యలు లేకుండా చేస్తుంది. ఇక సోంపు గింజల్లో ఐరన్ కూడా సమృద్ధిగా ఉంటుంది. హిమోగ్లోబిన్ తయారీకి ఇది ఎంతో ముఖ్యం. మనం సోంపు గింజలను ఒక స్పూను ఒక గిన్నెలోకి తీసుకుని నీటిని పోసి పొయ్యి మీద పెట్టి బాగా మరిగించి ఆ నీటిని వడగట్టి తాగాలి. ఈ విధంగా ప్రతిరోజు ఉదయం పరగడుపున తాగితే మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. అయితే ఈ నీటిని గోరువెచ్చగా కన్నా ఎక్కువగా ఉండేలా తాగాలి. ఈ సోంపు గింజల్లో ఐరన్ సమృద్ధిగా ఉండటం వలన రక్తహీనత సమస్య లేకుండా కాపాడుతుంది. హిమోగ్లోబిన్ తయారీకి ఐరన్ చాలా ముఖ్యం. ఆ ఐరన్ అనేది ఈ సోంపు గింజల్లో ఎక్కువగా ఉంటుంది. హిమోగ్లోబిన్ ఉత్పత్తి అయ్యేలాగా చైతన్యపరిచి హిమోగ్లోబిన్ శాతం పెరిగేలా చేస్తుంది. రక్తహీనత సమస్య లేకుండా చేస్తుంది. ఇక ఈ మధ్యకాలంలో మనలో చాలామంది ఎదుర్కొంటున్న సమస్యల్లో అధిక బరువు సమస్య ఒకటి. అధిక బరువు అనేది కామన్గా ఒక సమస్యగా మారిపోయింది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మారిన జీవనశైలి పరిస్థితులు, ఎక్కువగా జంక్ ఫుడ్ తినటం, ఎక్కువగా కూర్చుని ఉండిపోవటం, వ్యాయామం చేయకపోవటం వంటి అనేక రకాల కారణాలతో అధిక బరువు, శరీరంలో అదనంగా కొవ్వు పేరుకుపోతుంది. ఈ సమస్యకు చెక్ పెట్టడానికి సోంపు గింజలు చాలా బాగా సహాయపడతాయి. ఈ సోంపు గింజలను నోట్లో వేసుకుని నమిలినా, సోంపు నీటిని తాగినా తొందరగా ఆకలి వేయకుండా చేస్తుంది. శరీరంలో కొవ్వు ఎక్కువగా లేకుండా చేస్తుంది. మనం ఆహారం తీసుకున్నప్పుడు అది బాగా జీర్ణం అయితే అది కొవ్వుగా మారకుండా ఉంటుంది. ఆహారం జీర్ణం కాకపోతేనే సమస్యలు వస్తాయి. ఆహారం బాగా జీర్ణం అయ్యేలా సోంపు సహాయపడుతుంది. శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనిలో ఉన్న పోషకాలు పొట్టకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను తగ్గిస్తాయి. సోంపు గింజలు అనేవి మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయ్యి గ్యాస్ట్రిక్ సంబంధించిన ఆమ్లాలు బాగా ఉత్పత్తి అయ్యేలాగా చైతన్యపరిచి మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవటానికి సహాయపడుతుంది. పేగుల్లో మంట లేకుండా చేస్తుంది. ప్రేగులకు సంబంధించిన ఎటువంటి సమస్యలు లేకుండా కాపాడుతుంది. గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలకు చెక్ పెట్టడానికి సోంపు గింజలు చాలా బాగా సహాయపడతాయి. ఒక్కోసారి మనం అన్నం కానీ ఏదైనా ఆహారం ఎక్కువగా తీసుకున్నప్పుడు కడుపుబ్బరంగా అనిపిస్తుంది. అలాంటి సమయంలో ఒక అర స్పూను సోంపు గింజలు నోట్లో వేసుకుని నిదానంగా నములుతూ మింగితే వెంటనే కడుపుబ్బరం నుంచి మంచి ఉపశమనం కలుగుతుంది. గ్యాస్ సమస్య వచ్చిందంటే ఒక పట్టాన వదలదు. గ్యాస్ సమస్య వచ్చి రాగానే మనలో చాలామంది ట్యాబ్లెట్లు వేసేసుకుంటూ ఉంటారు. అలా ట్యాబ్లెట్లు వేసుకోకూడదు. వేసుకోవడం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. గ్యాస్ సమస్య ప్రారంభ దశలో ఉన్నప్పుడు ఈ సోంపు చాలా బాగా సహాయపడుతుంది. సోంపు నోట్లో వేసుకుని నమిలినా సరిపోతుంది. లేదంటే సోంపు నీటిలో వేసి బాగా మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. లేదంటే ప్రతిరోజు టీ తాగుతూ ఉంటారు కదా, ఆ టీలో సోంపు వేసుకుని కూడా తాగవచ్చు. రెగ్యులర్గా ప్రతిరోజు సోంపును తీసుకుంటూ ఉంటే గ్యాస్ సమస్య అనేది ఉండదు. గ్యాస్ సమస్య వచ్చినప్పుడు ట్యాబ్లెట్లు జోలికి వెళ్లకుండా ఇలాంటి ఇంటి చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితం ఉంటుంది. ఏదైనా సమస్య చిన్నగా ఉన్నప్పుడే మనం పరిష్కారం చేసుకుంటే ఇంటి చిట్కాలతో సరిపోతుంది. లేదంటే ఆ సమస్య పెద్దదవుతుంది. కాకపోతే ఏ సమస్య వచ్చినా అశ్రద్ధ అనేది చేయకూడదు. సోంపు గింజల్లో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన రక్తంలో కొవ్వు శాతాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేస్తుంది. దాంతో గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా గుండె ఆరోగ్యంగా ఉంటుంది.
క్యాన్సర్ బారిన పడకుండా కాపాడే సామర్థ్యం కూడా సోంపు గింజలకు ఉంది. వీటిల్లో కణితులు ఏర్పడకుండా మరియు పెరగకుండా చేసే ఫ్లవనాయిడ్స్, ఫినాల్స్ అనే పదార్థాలు సమృద్ధిగా ఉంటాయి. ఇక సోంపు గింజల్లో విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది, చర్మ కణజాలాలకు మరమ్మతు చేస్తుంది. అలాగే ప్రమాదకరమైన పదార్థాల నుండి రక్తనాళాలను సంరక్షిస్తుంది. కాబట్టి సోంపు గింజలు ఈ సీజన్లో తీసుకుంటే శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అయి సీజనల్గా వచ్చే సమస్యలు ఏమీ రాకుండా మన శరీరాన్ని కాపాడుతుంది. ఇక సోంపు గింజలు మనం రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. ఇక అజీర్ణ సమస్యలను తొలగిస్తుంది. ఇక పీరియడ్స్ సమయంలో వచ్చే నొప్పిని కూడా తగ్గిస్తుంది. సోంపు గింజల్లో విటమిన్ ఏ సమృద్ధిగా ఉంటుంది. అలాగే అమైనో ఆమ్లాలు కూడా అధిక మొత్తంలో ఉండటం వలన కళ్ళు మంట లేకుండా కంటి చూపు మెరుగుదలకు చాలా బాగా సహాయపడతాయి. మనలో చాలామందికి కంటికి సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ మధ్యకాలంలో చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు మొబైల్స్ ఎక్కువగా వాడటం వలన కంటికి సంబంధించిన సమస్యలు వస్తూ ఉన్నాయి. ఆ సమస్యలు రాకుండా ఉండాలన్నా, వచ్చిన సమస్యలు తగ్గాలన్నా సోంపును రెగ్యులర్గా తీసుకోవాలి. అలాగే శ్వాసకోశ సమస్యలను తగ్గించడానికి కూడా సోంపు చాలా బాగా సహాయపడుతుంది. ఈ సీజన్లో చలి కారణంగా శ్వాస సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటి వారికి సోంపు చాలా బాగా సహాయపడుతుంది. సోంపును తీసుకోవటం వల్ల ముక్కు మరియు గొంతులో ఉండే శ్లేష్మాన్ని బయటికి పంపి సాధారణ స్థితికి తీసుకురావడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ సోంపు నీటిని తయారు చేసుకున్నప్పుడు కాస్త తేనె కలుపుకొని తీసుకుంటే ఈ దగ్గు, జలుబు, గొంతు నొప్పి నుంచి మంచి ఉపశమనం కలుగుతుంది. అయితే డయాబెటీస్ ఉన్నవారు సోంపు నీటిని తాగినప్పుడు తేనె లేకుండా తాగితేనే మంచిది. ఎందుకంటే రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగే అవకాశం ఉంది. అలాగే సోంపు గింజల్లో సెలీనియం సమృద్ధిగా ఉండటం వలన కాలేయంలో ఉండే ఎంజైమ్లు బాగా పనిచేసేలా చేసి కాలేయ పనితీరు బాగుండేలా చేస్తుంది. అలాగే కాలేయంలో హానికరమైన పదార్థాలను బయటకు పంపడానికి సహాయపడుతుంది. కాబట్టి కాలేయం ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా కూడా సోంపు సహాయపడుతుంది. చూసారుగా సోంపులో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయో. కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రతిరోజు ఒక అర స్పూన్ సోంపును తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. సోంపు నోట్లో వేసుకుని నమిలి మింగవచ్చు, లేదంటే సోంపు నీటిని ఈ విధంగా తయారు చేసుకుని తాగవచ్చు. అలాగే మనం రెగ్యులర్గా తాగే టీలో కూడా సోంపును వేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా సోంపును తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. సోంపులో ఉన్న ప్రయోజనాల గురించి వివరంగా తెలుసుకున్నారు కాబట్టి ఈ సోంపు గింజలు చాలా తక్కువ ధరలో మనకు లభ్యమవుతాయి. తక్కువ ధరలో మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ గింజలను వదలద్దు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.